ప్రభుత్వ భూములలో అక్రమ కట్టడాలు నిర్మించినా, ఎవరైనా కబ్జాలకు పాల్పడిన కఠిన చర్యలు తప్పవని సంగారెడ్డి తహసిల్దార్ ఫర్హీన్ షేక్ పేర్కొన్నారు. సంగారెడ్డి మండల తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ, సంగారెడ్డి మండలంలోని గల ప్రభుత్వ భూమిని గుర్తించి ఆ స్థలాల్లో బోర్డులను ఏర్పాటు చేస్తామని, ఎవరైనా ఇసుక ఫిల్టర్ నడిపినా, అక్రమ మట్టి రవాణా చేసినా వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని అన్నారు. అసైన్డ్ భూమిని ప్రజలు ఎవరు కొనవద్దని ఆమె సూచించారు.
నమస్కారం. సంగారెడ్డి మండలంలోని వివిధ గ్రామాల్లో గవర్నమెంట్ భూములని ఐడెంటిఫై చేయటానికి ఒక ప్రక్రియ మొదలు అయ్యింది. అందులో భాగంగా ఖాస్రా పహానీ నుండి ఈనాటి ధరణి పహానీ వరకు ఎక్కడైతే ప్రభుత్వ భూముల్ని గుర్తించడం జరిగిందో గ్రామాల వారీగా ఆ ప్రభుత్వ భూముల్ని ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేసి స్టేటస్ రిపోర్ట్ తీసుకొని అందులో ప్రభుత్వ భూమి బోర్డులు పెట్టడం జరుగుతుంది. ఇప్పటికే కొన్ని చోట్ల మనం ఈ విధంగా ఐడెంటిఫై చేశాము. ఉదాహరణకు కల్వకుంట గ్రామంలో మనకు మూడు వందల తొంభై ఐదు, మూడు వందల తొంభై ఆరు ఇవి రెండు కూడా ప్రభు ప్రభుత్వ భూములుగా గుర్తించబడినవి. అక్కడ కూడా ప్లాటింగ్ జరుగుతుంది అని కంప్లైంట్ రావటంతో అక్కడ మా ఫీల్డ్ ఆఫీసర్స్ అందరం వెళ్ళటం జరిగింది. దాన్ని కూడా రిమూవ్ చేసి అందులో కూడా ప్రభుత్వ భూమిగా దాన్ని బోర్డు పెట్టడం జరుగుతుంది. అలాగే మూడు వందల యాభై ఏదైతే సర్వే నంబర్ బొబ్బిలికుంట శిఖం భూమి, అందులో కూడా టూ ట్వంటీ ఫోర్ అన్న సర్వే నంబర్ పేరు మీద అక్కడ కూడా కబ్జా పెట్టడానికి ప్రయత్నం చేయటం జరిగింది. దాన్ని కూడా నిలువరించి అక్కడ కూడా ప్రభుత్వ భూమి బోర్డు పెట్టడం జరుగుతుంది. అక్కడ ఆల్రెడీ ఉన్న స్ట్రక్చర్స్ కన్స్ట్రక్షన్ అంతా కూడా తీసివేయటం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వ భూమి బోర్డు కూడా అక్కడ ఇరెక్ట్ చేయటం జరుగుతుంది. అదేవిధంగా మనకు హనుమాన్ నగర్ ఏదైతే హనుమాన్ గడ్డ తాండా దగ్గర ఉంటుందో అక్కడ దాదాపు నాలుగు వందల నాలుగు సర్వే నంబర్లో రెండు వందల యాభై ఆరు ఎకరాలు ప్రభుత్వ భూమి. అందులో వివిధ దశల్లో అందరికీ కూడా అసైన్మెంట్ చేయటం జరిగింది. అసైన్మెంటే కాకుండా ప్లాట్లు కూడా, అంటే ఇళ్ల పట్టాలు కూడా చాలామందికి ఇవ్వటం జరిగింది.
ఇళ్ల పట్టాలు ఇచ్చిన వాళ్ళు చాలా వరకు ఇల్లు కట్టుకున్నారు. ఇల్లు కట్టుకోని వాళ్ళ జాగాలు ఖాళీగా ఉన్నాయి. ఈ మధ్య కాలంలో అంటే ఎలక్షన్ల కంటే ముందు కొన్ని చోట్ల ప్లాటింగ్ కూడా అసైన్డ్ భూముల్లో వేయటం జరిగింది. అలాంటి ప్లాటింగ్ చేసిన ఏరియాలో ప్లాటింగ్ కూడా రిమూవ్ చేయటం జరిగింది. కాకపోతే ఎలక్షన్ టైంలో చాలామంది దీన్ని ఆసరాగా తీసుకొని రెవెన్యూ సిబ్బంది లేనందువల్ల అక్కడ బేస్మెంట్లు వేసి కొంతమంది సింగిల్ రూమ్లు కూడా కట్టడం జరిగింది. ఈ మధ్య ఒక వార్త పేపర్లో వచ్చినప్పుడు మేము ఇమీడియట్లీ ఆ ఏరియాకి వెళ్ళి ఇన్స్పెక్షన్ చేయటం జరిగింది. అక్కడ చాలా వరకు బేస్మెంట్లు, తర్వాత కొన్ని సింగిల్ రూమ్స్, కొన్ని నూతనంగా కట్టిన నిర్మాణాలు ఉన్నప్పుడు కొన్ని కూల్చివేయటం కూడా జరిగింది. ఇప్పుడు ఎక్కడైతే అసైన్మెంట్ రూల్స్ వైలేషన్ జరిగిందో అసైనీస్ అందరికీ కూడా నోటీసెస్ ఇచ్చి వెంటనే కన్సర్న్ ల్యాండ్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా రిజంప్షన్ చేయటం జరుగుతుంది. అక్కడ గవర్నమెంట్ ల్యాండ్ బోర్డ్స్ కూడా పాతటం జరుగుతుంది. మేము ముఖ్యంగా ఎవరైతే ప్రజలు ఈ అసైన్డ్ భూముల్లో ప్లాట్లు అమ్మేటప్పుడు వాటిని ఆ జాగా ప్రభుత్వ భూమా, అసైన్డ్ భూమా, పట్టా భూమా అని తెలుసుకున్న తర్వాతనే దయచేసి మీ డబ్బులు వాటి మీద ఖర్చు పెట్టి కొనండి. లేదు అంటే మీరందరూ కూడా నష్టపోతారు. ఇప్పుడు మేము మొన్న కూల్చివేసిన ఇళ్ల దగ్గర కూల్చివేసిన తర్వాత వారు కూడా రావటం జరిగింది. మేము మూడు లక్షలు నాలుగు లక్షలు పెట్టి కొన్నామంటున్నారు. కానీ ప్రభుత్వ భూమి మీరు ఎలాంటి అనుమతులు లేకుండా ప్రభుత్వ భూమి అని తెలుసుకోకుండా మీరు కొన్నట్టయితే నష్టపోయేది మీరే. కాబట్టి దయచేసి ఇలాంటి ప్రభుత్వ భూముల్లో, అసైన్డ్ భూముల్లో ఎవరు కొనవద్దు అని విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ముఖ్యంగా ఇస్మాయిల్ ఖాన్పేట్, హనుమాన్ గడ్డ తాండాల్లో ఇసుక ఫిల్టర్లు నడుపుతున్నారు. ఆ నాలుగు ఇసుక ఫిల్టర్లని మేము ఇప్పటి వరకు రెండు సార్లు డిస్ట్రాయ్ చేశాం, ధ్వంసం చేయటం జరిగింది. మళ్ళీ కూడా అవి రికర్ అయ్యి మళ్ళీ నడుపుతున్నారు అన్న సమాచారం మాకు వచ్చింది. కాబట్టి ఈసారి అక్కడ ఎలాంటి ఫిల్టర్ నడిచినా, ఎక్కడ దారిలో ఈ వాహనాలు పట్టుబడ్డా కూడా క్రిమినల్ కేసు బుక్ చేస్తాం. ఈసారి ఫైన్లు వేయము, క్రిమినల్ కేసెస్ డైరెక్ట్గా బుక్ చేయటం జరుగుతుంది. మళ్ళీ అక్కడ ఫిల్టర్ నడవకుండా అక్కడ పోలీస్ పెట్రోల్ కూడా పెట్టడం జరుగుతుంది. దువ్వల చెరువులో మట్టి కొడుతున్నారు అని కంప్లైంట్ వచ్చినప్పుడు మేము వచ్చాము అక్కడికి. అక్కడ ఏం జరిగింది అంటే అరణ్య అన్న ఒక ఆర్గనైజేషన్ వాళ్ళు పర్మిషన్ తీసుకొని, అంటే ఇదంతా కూడా ఆ చెరువు పూడిక తీయడానికి వాళ్ళు పర్మిషన్ తీసుకొని రైతులకి వాళ్ళు సమ్ అంటే ఒక సపోర్ట్ సిస్టమ్ లాగా ఏదైతే జేసీబీ ట్రాక్టర్లు వాళ్ళు గ్రామస్తులు పెట్టుకున్నారో దానికి సపోర్ట్ సిస్టమ్ లాగా పెట్టి కలెక్టర్ గారి అనుమతితో, అప్పుడు వాళ్లకు కలెక్టర్ గారి అనుమతి ఇచ్చి ఇచ్చారు. ఆ లెటర్స్ కూడా ప్రొడ్యూస్ చేశారు వాళ్ళు. సో వాళ్ళు ఫేజ్ లెవెల్లో దాన్ని డీసిల్టింగ్ చేస్తున్నారు. సో అక్కడ కొంతమంది వాళ్ళ వెహికల్స్ కూడా టిప్పర్లు ఏదో పెడతాము అని వాళ్ళు వెళ్ళినందుకు అక్కడ వాళ్ళకి వీళ్ళకి మధ్య ఏదో కొంచెం మనస్పర్ధలు రావటం వల్ల మా మాకు కంప్లైంట్ వచ్చింది. మేము కూడా వెళ్ళాము. ఇప్పుడు అది వాళ్ళు కూడా ఆపేసాము, మేము ఓన్లీ బుష్ క్లియరెన్స్ మాత్రమే చేస్తున్నాము అని చెప్పారు.
కాదు, ఆ మట్టి అట్లా వెళ్తలేదు మేడం.
వాళ్ళలోకి నేను స్వయంగా వెళ్ళి చూశాను. రైతులు వాళ్ళ దగ్గర రిజిస్టర్లు కూడా ఉన్నాయి. వాళ్ళని పిలిపించాము, ఆర్గనైజేషన్ వాళ్ళని పిలిపించాము.
వెంచర్లకి
వీళ్ళు తీసుకెళ్ళి డంప్ చేసిన సాయిల్ని నేను చూశాను, రైతులతో కూడా ఇంటరాక్ట్ అయ్యాను. ఒకవేళ మీరు ఇది వెంచర్లోకి వెళ్ళింది అని మీరు ఎక్కడైనా ఐడెంటిఫై చేయండి, ఇమీడియట్గా రాసి వాళ్ళ పర్మిషన్ని క్యాన్సిల్ చేయండి. ఓకే, ఎందుకంటే నేను ఆ రోజు వచ్చి ఆ రైతులందరితో వీళ్ళు ఎక్కడైతే డంప్ చేశారో ఆ ల్యాండ్స్లో కూడా వెళ్ళి ఇన్స్పెక్ట్ చేసి వాళ్ళతో కూడా మాట్లాడటం జరిగింది. ఎక్కడెక్కడైతే జరిగిందో
మీ ఆధీనం మీ ఆధీనంలో లేవా మేడం?
లేదు, నేను అందుకే ఇప్పుడు మేము ఏం చెయ్యాలో అది చేస్తాము అంటున్నాం.
సంబంధం లేదు కానీ ప్రభుత్వం
వైలేషన్ ఎక్కడైతే జరిగిందో అసైన్డ్ భూముల్లో అవన్నీ ఇప్పుడు ఐడెంటిఫై చేసి అన్నీ రెజ్యూమ్ చేసుకుంటాం.
కొన్ని అసలు
రెజ్యూమ్ చేసుకున్న తర్వాత గవర్నమెంట్ మేము రాస్తాం, దాంట్లో గవర్నమెంట్ డెసిషన్ తీసుకుంటుంది. మనం గవర్నమెంట్ ల్యాండ్ బోర్డు పెట్టిన తర్వాతనే ఇప్పుడు ఎన్ని స్ట్రక్చర్స్ ఉన్నాయి ఇదంతా కూడా మేము ఐడెంటిఫై చేసి ఎన్యూమరేషన్ చేసిన తర్వాత రాసి పంపిస్తాము. గవర్నమెంట్ లెవెల్లో ఎలాంటి యాక్షన్ తీసుకోమంటే ఆ విధంగా యాక్షన్ తీసుకుంటాం. కేసెస్ బుక్ చేస్తామంటున్నాం. ఈసారి నుండి మేము మొన్ననే శాండ్ ఆక్షన్ కూడా వేసాము ఇక్కడ, అన్ని సీజ్ చేసింది.
మేడం, అవి క్రిమినల్ కేసు కాదు, పీడీ యాక్ట్ కూడా వాళ్ళ మీద అయింది ఇప్పటిదాకా.
అంతే అయ్యిందా
ఆ, అయినా కానీ వాళ్ళు అదే డంపింగ్ చేస్తా ఉన్నారు.
మళ్ళీ రిపీటెడ్ గా మళ్ళీ అవి నడుస్తా ఉన్నాయి. దాన్ని అంటే
అంటే పీడీ యాక్ట్ అయ్యింది అంటే వాళ్ళు ఎవరు చేస్తున్నారో మన దగ్గర రికార్డు ఉంది అయితే.
అవును.
గతంలో జరిగింది సార్ అది.
సో రికార్డు ఉంది, ఓకే. అయితే రికార్డు ఉంది అంటే ఈసారి దాన్ని మేము పోలీస్తో డిస్కస్ చేసి వీళ్ళు మళ్ళీ దీన్ని రిపీట్ చేయకుండా యాక్షన్ తీసుకుంటాం.
అవును మేడం, పొద్దున్నే మాట్లాడాం మేము, వెళ్ళాం సైట్కి. అదే వాళ్ళు ఇసుక ఫిల్టర్ యజమాని.
ఫిఫ్టీ ఆఫ్ కల్వకుంట విలేజ్, దాంట్లో ఒక నైన్టీన్ గుంటాస్ కబ్జా అయితే దాన్ని ఇప్పుడు మనం కాపాడాము. Three ninety five and three ninety six of Kalvakunta village, అది కూడా గవర్నమెంట్ ల్యాండే. అది దాదాపు మూడు మూడు ఎకరాల వరకు ఉంది అక్కడ.
సో అది కూడా ఇప్పుడు గుర్తించటం జరిగింది. అది ప్లాటింగ్ కూడా తీసివేయటం జరిగింది. అది ఇప్పుడు బోర్డు కూడా ఇప్పుడు అంతా మా సిబ్బంది అందరూ కూడా ఎఫ్ఎల్సిలో ఉండటం మూలాన ఈ యాక్షన్ అన్నది మనకు కొంచెం డిలే అయ్యింది అంతే. కాకపోతే ఆల్రెడీ ఐడెంటిఫై చేశాము మొత్తం. అది కూడా ఇప్పుడు యాక్షన్ టేకెన్ రిపోర్ట్ పంపించేస్తాం. ఇప్పుడు ఇకపోతే ఈ వేరేవి కూడా ఇప్పుడు అన్ని విలేజ్ వారీగా మాకు వస్తున్నాయి. సంగారెడ్డి టౌన్ నుండి కూడా ఈ రోజు వచ్చింది మా చేతికి, అంటే మొత్తం రికార్డ్ అంతా వెరిఫై చేసి తీసింది సంగారెడ్డి టౌన్. అలాగే వేరే పోతిరెడ్డిపల్లి, కల్వకుంట, ఇంకా ఫసల్వాది, ఇవన్నీ కూడా ఇప్పుడు మా చేతికి వన్ బై వన్ రికార్డు వచ్చింది. కాబట్టి అన్ని ఇన్స్పెక్షన్ చేసిన వెంటనే అందరికీ ఈ విధంగా ఇప్పుడు నేను మీకు చెప్పాను, హనుమాన్ నగర్ అసైనీస్ ఉన్నారు, ఎక్కడ వైలేషన్ జరిగినా అసైనీస్ అందరికీ నోటీస్ ఇస్తాము, ఇమీడియట్లీ రిజంప్షన్ ఆర్డర్ తీసుకుంటాం. అది ఇటుక బట్టీలు కానివ్వండి, క్వారీలు కానివ్వండి, ఇల్లు కానివ్వండి, ఏదున్నా కూడా రిజంప్షన్ ఆర్డర్ ఇస్తాము, బోర్డు పెట్టేస్తాము, దాని మీద యాక్షన్కి గవర్నమెంట్కి రాస్తాం.
గతంలో
చాలా అందుకే ఇప్పుడు మా వాళ్ళని మొత్తం ఐడెంటిఫై చేయడానికి పంపించాం. దాంట్లో ఇళ్ల పట్టాలు ఇచ్చినవి కూడా ఉన్నాయి. సో ఇళ్ల పట్టాలు ఎందులో ఇచ్చారు, ఎంతమందికి ఇచ్చారు, అసైన్డ్ భూమి ఎక్కడ ఉంది, అవన్నీ ఇప్పుడు ఐడెంటిఫై చేసిన తర్వాతనే మేము దాని మీద నోటీసులు ఇచ్చి రెజ్యూమ్ రెజ్యూమ్ చేసుకుంటాము. గవర్నమెంట్ ల్యాండ్ బోర్డు కూడా పెట్టేస్తాం.
యాక్చువల్లీ మేడం, మీరు నడిపిస్తున్నారు కదా, పవర్ సప్లై కూడా ఇవ్వదు కదా మనకి యాక్చువల్లీ.
ఇవ్వకూడదు, నేను అందుకే అంటున్నాను. అలాంటిది ఉంటే ఇమీడియట్లీ ఎలక్ట్రిసిటీ వాళ్ళు దాని మీద యాక్షన్ తీసుకోవాలి. It is for the electricity department. అలాంటివి ఏది చేసినా that is illegal, వాళ్ళ మీద కేసులు బుక్ చేయొచ్చు. అసలు ఏఈ గారు మాట్లాడినప్పుడు, హనుమాన్ నగర్కి వచ్చినప్పుడు ఆయన అన్నారు, ఇలాంటి కేసెస్ కూడా బుక్ చేశాము అన్నారు.
ఎన్ని కేసులు చేశారు మరి ఇప్పుడు?
ఒకరికి ఎవరికో లక్ష రూపాయల వరకు ఇది కూడా అమౌంట్ కట్టేది కూడా వసూ వాళ్ళ దగ్గర నుండి వసూలు చేస్తున్నాము అని చెప్పారు. నోటీసులు ఇచ్చాము, పార్షియల్ పేమెంట్ అంటే ఇన్ని ఇన్స్టాల్మెంట్స్ కడుతున్నారు అని
ముఖ్యమంత్రులకు అంటే వాళ్ళు డొమెస్టిక్ కనెక్షన్
ఇస్తున్నారా, ఇవన్నీ కూడా యాక్షన్ తీసుకోవచ్చు,
ఎక్కువ రాని లేవు.
అదంతా యాక్షన్ తీసుకోవచ్చు. ఇప్పుడు మాకు మొన్న వచ్చిన కంప్లైంట్ ఏంటి అంటే, అక్కడ ఇటుక బట్టి వాళ్ళని బందీలుగా పెట్టారు అని కంప్లైంట్ వచ్చినందుకు మేము దాని మీద రియాక్ట్ అవ్వటం జరిగింది. అది మరి ఎవరు రాయలేదు, ఏ మీడియా రాయలేదు, దాన్ని మేము పెట్టాము, మేము లేదు గ్రూప్లో పెట్టాము.
అంటే.